Hi bro.
Hi నమస్తే, నేను మీ పెయింటింగ్ స్టార్ అంజీ.
HariHaraVeeraMallu cinema నుంచి ఒక ప్రోమో సాంగ్ వచ్చింది. అది విన్న తర్వాత ఎట్లా అనిపిస్తుంది మీకు?
మీసాలు తిప్పాలనిపిస్తుంది, పవర్ చూపియాలనిపిస్తుంది.
తిప్పేసేయ్. ఆ, ఉమ్,
కిరాకున్నది ఏందబ్బా, ఏమిదా స్టార్టింగ్ ఇట్లా రాగానే డబ్బు సప్పులతోటి సల్ల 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 కొదమ సింహం వచ్చినట్టుంది, అడవిలోకి వెళ్ళి సింహం దెంకొని వచ్చినట్టుంది ఇక్కడ.
ఆ, ఆ.
చెప్పు,
అయితే ఆయన పంచకట్టుతోని అట్లా మీసం తిప్పుకుంటూ నడుస్తూ ఉంటే ఎట్లా అనిపించింది? నీ ఫీలింగ్ ఏంటి అప్పుడు చూసినప్పుడు?
పంచిపోయాలి అనిపిస్తుంది.
ఇప్పుడు నేను కిందికి వెళ్ళి వస్తే మీకు ఎట్లా అనిపించింది?
నువ్వే చెప్పాలి అది.
ఒక పులి వచ్చినట్టుంది ఆయనను చూస్తే, అర్థమైందా?
ఆ, ఆ,
ఏంది పంచకట్టు అంటే నిలువెత్తు తెలుగోళ్ళు ఎట్లా ఉంటారో, ఊర్లలో తెలుగోళ్ళు ఎట్లుంటారో అట్లా ఉన్నది, సూపర్ ఉన్నది.
ఆ, ఉమ్,
ఇంకోటి కర్ర తిప్పుతూ ఉంటే ఇట్లా గుండెలు తిరుగుతూ ఉన్నాయి, అర్థమైందా?
ఆ, ఆ,
థియేటర్లో సినిమా ఇట్లా రిలీజ్ అయిందంటే మాత్రం భూకంపం వస్తుంది.
ఆ, ఆ. ఉమ్. మరి ఆ అనసూయ కూడా ఉంది అందులో, మరి మంగ్లీ వాయిస్ ఎట్లా అనిపిస్తుంది ఆ ఎలివేషన్ అంతా కూడా?
మంగ్లీ వాయిస్ని చెప్పేది అవసరం లేదబ్బా, ఒక ఫ్యాంటాస్టిక్, ఒక హై లెవెల్, ఒక కిరాకు.
ఆ, ఆ,
ఇంకొకటి అది పవర్ స్టార్ సినిమాకు వాడిందంటే ఆమె రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఆమె ఎక్కడికో వెళ్తుంది.
ఆ. పోతుంది. ఆ, ఆ.
ఇంకా
ఇక్కడ ఉండదంటవా
సినిమా ఎన్ని కోట్ల కలెక్షన్ అవుతుంది?
ఆ దాన్ని ఇప్పుడే నేను చెప్పలేను, ఎందుకంటే ట్రైలర్ వచ్చిన తర్వాత కలెక్షన్స్ గురించి నేను మాట్లాడతా.
ఉమ్, ఉమ్,
కానీ కొత్త రికార్డు క్రియేట్ చేస్తుందని నేను మీసం మెలేసి చెప్తున్నా.
ఆ,
అన్న, ఇప్పుడున్న చిన్న హీరోలకి పోటీ ఇస్తాడా?
ప్రభాస్ ఫ్యాన్ ఈడ.
ఇప్పుడున్న చిన్న హీరోలు తట్టుకుంటాడా?
చిన్న హీరోలనే ఎవరిని?
అల్లు అర్జున్ గారు లేదా ఇంకా.
అల్లు అర్జున్ వాళ్ళ గురించి నేను మాట్లాడాను, ప్రతి ఒక్క హీరోని గౌరవిస్తా. కాకపోతే పవర్ స్టార్ వస్తే ఎట్లుంటుందో తెలుసు కదా, అందరు పక్కకు జరగాలి.
ఆ.